నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవలే స్పౌజ్ పెన్షన్స్ కోసం చాలామంది అయితే అప్లై చేసుకున్నారండి. అవి యాక్చువల్గా జూన్ పన్నెండో తారీఖున రిలీజ్ కావాలి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కానీ అప్పుడు ఎమ్మెల్యేలు మీటింగ్ ఉండడం వల్ల దాన్ని అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఆ యొక్క స్పౌజ్ పెన్షన్ అనేవి వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మరొక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ వరకు కూడా ఈ కొత్త పెన్షన్లు ఎవరైతే ఉన్నారో భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇవ్వడం అనేది సచివాలయానికి వెరిఫికేషన్ అయితే ఇచ్చారండి. ప్రతి నెల మీ ఇంటికి ఎవరైతే వచ్చి పెన్షన్ అయితే ఇవ్వడానికి వస్తున్నారో వాళ్ళ యొక్క లాగిన్స్కి ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించినటువంటి కొత్త లాగిన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ లాగిన్లో ఎవరైతే చనిపోయారో వారి పేర్లు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పేర్లను వెరిఫికేషన్ చేస్తారు. ఈ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేస్తారు, అదేవిధంగా కొత్త స్పౌజ్ పెన్షన్ అనేవి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తున్నారు, ఎలాంటి డాక్యుమెంట్స్ ఇస్తే ఈ యొక్క పెన్షన్కి అప్రూవల్ అని వస్తుంది, అదేవిధంగా యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సాధారణంగా సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా ఈ యాప్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్ ద్వారానే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యాప్ యొక్క లాగిన్స్ అనేవి ఎవరెవరికి ఉంటాయి అని చూస్తే ఓన్లీ సచివాలయ సిబ్బందికి మాత్రమే ఉంటాయి. ఈ యాప్లో ఆప్షన్స్ చూసుకున్నట్లయితే cash withdrawal, eKYC, remarks, mobile number ఇవన్నీ కూడా ప్రతి నెల సచివాలయ సిబ్బంది మిగిలిపోయిన పెన్షన్స్కి సంబంధించినటువంటి ఈ యాప్లో అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యాప్ చివరిలో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది, వైఫ్ డీటెయిల్ క్యాప్చర్. ఈ కొత్త అప్డేట్ దేనికి వచ్చింది, అదేవిధంగా ఈ సర్వే ఏంటంటే భర్త యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ ఉండి చనిపోతే ఆ పెన్షన్ భార్యకు ఇవ్వాలి. దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారు చనిపోయినట్లయితే వారి పేర్లు అయితే ఈ యాప్లో వస్తాయి. మరి రెండు వేల ఇరవై మూడు తర్వాత ఉన్నవారు ఆల్రెడీ అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఈ వైఫ్ డీటెయిల్ క్యాప్చర్ యాప్లో చనిపోయిన భర్త యొక్క డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. భర్త డీటెయిల్స్ మాత్రమే కనిపిస్తాయి. ఇందులో భర్త యొక్క పెన్షన్ ఐడి, పేరు, మొబైల్ నెంబర్, యుఐడి నెంబర్, వయసు ఇవన్నీ డీటెయిల్స్ అయితే దీంట్లో ఉంటాయి. ఈ యాప్లో క్యాప్చర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే వైఫ్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. భార్య బ్రతికే ఉంటే కనుక ఆమె యొక్క ఆధార్ నెంబర్ను అదేవిధంగా మొబైల్ నెంబర్ను ఇవ్వాలి. ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే సబ్మిట్ సక్సెస్ఫుల్ అని రావాలి. ఇలా వచ్చినట్లయితే ఆమెకి పెన్షన్ అనేది అప్రూవ్ అయినట్లు లెక్క. ఈ విధంగా సబ్మిట్ సక్సెస్ఫుల్ అని చూపించిన వారికి మాత్రమే తరువాత నెల నుంచి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. బట్ ఎవరైతే ఈ పెన్షన్ యొక్క వెరిఫికేషన్ చేయించుకుంటున్నారో చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రతి స్టెప్ కూడా వెరిఫికేషన్ అయితే చేయించుకోండి. ఒకవేళ ఆధార్ నెంబర్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఏదైనా సరే తప్పిచ్చినట్లయితే దాన్ని డిలీట్ చేసి మళ్ళీ ఎంటర్ చేసే ఆప్షన్ అయితే లేదండి. దీంట్లో ఒకసారి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అంతా కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. ఈ వెరిఫికేషన్లో Aadhaar number, mobile number submit చేసిన తర్వాత ఈ కొన్ని డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక భర్త యొక్క ఆధార్ నెంబర్, అదేవిధంగా వైఫ్ యొక్క ఆధార్ నెంబర్ జిరాక్సు, భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి అయితే ఇవ్వాలి. ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ అనేది ఈ యొక్క పెన్షన్లకి అధికారి కాబట్టి వారి యొక్క ఎస్ఎస్ పెన్షన్లో ఈ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేస్తారు. ఇలా అప్లోడ్ చేయడం అనేది పదిహేనో తారీఖు లోపు అనేది జరిగిపోవాలి. ఎంపీడీ ఆర్ మున్సిపల్ కమిషనర్ లాగిన్లో అయితే ఖచ్చితంగా అప్రూవల్ రావాలి. పదిహేనో తారీఖు లోపు ఈ అప్రూవల్ చేయాలి. ఇలా పదిహేనో తారీఖు లోపు అప్రూవల్ చేస్తేనే నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుంది జరుగుతుంది. ప్రస్తుతం యొక్క స్పౌస్ పెన్షన్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ యొక్క వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయి ఆ యొక్క మున్సిపల్ కమిషనర్ యొక్క లాగిన్లో అప్రూవల్ అని జూలై పదిహేను తారీఖు లోపు కంపల్సరీగా అప్రూవల్ అని రావాలి. అలా వచ్చిన వారికి మాత్రమే ఆగస్ట్ మంత్ నుండి పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలా కాకుండా జూలై పదిహేను తర్వాత సెపరేట్గా మీటింగ్ పెట్టి ఈ యొక్క పెన్షన్లు కూడా జూలై పదహారు పదిహేడు తారీఖుల్లో కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంది. జూలైలో కొత్త పెన్షన్ల మంజూరీకి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘ భేటీ నిర్వహించి ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పెన్షన్ల మంజూరీపై ప్రభుత్వానికి నివేదించనుంది. ఆ తరువాత ప్రభుత్వ నిర్ణయం తీసుకోనుంది. కొత్తగా వివిధ కేటగిరీలో ఆరు లక్షల వరకు కూడా దరఖాస్తులు వస్తున్నాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు ప్రాథమిక అంచనా. ప్రస్తుతం అరవై మూడు పాయింట్ ముప్పై రెండు లక్షల మందికి పెన్షన్ల కోసం రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్లు వేచిస్తున్నారు. కొత్త పెన్షన్లకు నెలకు రెండు వందల యాభై కోట్లు అదనంగా భారం పడనుంది. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు విపరీతంగా జారీ అయ్యాయి. ఒక్కొక్క దానికి ముప్పై వేల వరకు కూడా వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరీకి ముందే వారిని రీఅసెస్మెంట్ చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలు నియమించి వాటిని తనిఖీ చేస్తుంది. కుటుంబంలో పెన్షన్ తీసుకున్నటువంటి భర్త మరణిస్తే ఆయన యొక్క భార్యకు జాప్యం లేకుండా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించింది. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ ఒకటి నుంచి పెన్షన్ అందించాలనుకున్నారు. ఈ కేటగిరీలో ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అర్హులు ఉన్నట్టు భావించారు. కూటమి ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నెల నుంచి స్పౌజ్ పెన్షన్లు మంజూరు చేసింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద వీరికి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూటమి సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏడాది అవుతున్న సందర్భంగా కొత్తగా డెబ్బై ఒక వేల మూడు వందల ఎనభై మందికి కొత్త స్పౌజ్ పెన్షన్ల కేటగిరీలో పెన్షన్ పంపిణీకి శ్రీకారం చుట్టింది. పెన్షన్ తీసుకున్నటువంటి భర్త చనిపోతే ఆ కుటుంబానికి ప్రభుత్వం ఆసరాగా నిలిచేందుకు అతడి భార్యకు తరువాత నెల నుంచే పెన్షన్ పంపిణీ అనేది చేస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ పన్నెండు నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా జూన్ పన్నెండున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. కానీ కొన్ని కారణాల వల్ల జూన్ పన్నెండున పంపిణీ చేయాల్సినటువంటి యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేవి వాయిదా అయితే పడడం జరిగింది. తాజాగా ఈ పెన్షన్లను జూలై పదహారు పదిహేడు తారీఖుల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. వీటిపై ఇంకా పూర్తిగా సమాచారం రావాల్సి ఉంది. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.